మోస్ క్రేప్ ఇది, మోస్ క్రేప్ ఇది
Okay. Mouse crepe. Okay. So బాగుందండి.
మంచి floral prints, Zari lines మధ్యలో ఫ్లోరల్ ప్రింట్స్ లైన్స్ వచ్చినాయి.
okay. సో మధ్య మధ్యలో ఇలా మనకి జెరీ లైన్స్ వచ్చేసినాయి. సో బార్డర్లో కూడా మనకి కొంచెం పెద్ద సాటిన్ వచ్చేసి ఒక జెరీ బార్డర్ వచ్చేసింది.
మంచి సాటిన్ జరీ బార్డర్ వచ్చేసి సాటిన్ వచ్చింది.
ఆ, చాలా బాగుంది అసలు. వావ్. ఇది వచ్చేసి blouse.
బ్లౌజ్ అనమాట స్మాల్ Print.
Okay. So blouse వచ్చేసి ఇలా వచ్చేస్తుంది.
ఇది పళ్ళు, పళ్ళులో పెద్ద పెద్ద ఫ్లవర్స్, పెద్ద ఫ్లోరల్ వచ్చేసినాయి.
సో పళ్ళులో ఆ, కొంచెం పెద్ద ఫ్లోరల్ ఫ్లవర్స్ పెద్దగా వచ్చేసినాయి అండి.
ఇదంతా శారీ అంతా చిన్న చిన్న ప్రింట్.
ఓకే.
మంచి
మధ్యలో మొత్తం ఆల్ ఓవర్ జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. ఆ జెరీ లైన్స్ వల్ల గ్రాండ్ లుక్ వచ్చేసింది, కొంచెం పార్టీ వేర్ లాగా అనిపిస్తుంది. సో సాటిన్ బార్డర్ కూడా చాలా బాగుంది. సాటిన్ బార్డర్ వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా స్మాల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు ప్రింటెడ్ బ్లౌజ్ ఫ్యాషన్ కాబట్టి వాడు ప్రింట్స్ బాగా ఇస్తున్నాడు. చిన్న చిన్న ప్రింట్ ఇచ్చేసి ఇప్పుడు ట్రెండ్ ఇవే, మొత్తం ఇవే నడుస్తున్నాయి ప్రింటెడ్ బ్లౌజెస్.
ఓకే. సో నాకైతే ఈ సాటిన్ బార్డర్ చాలా నచ్చిందండి, అసలు చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది, బాగుందమ్మా, బాగుంది అసలు. కలర్ కూడా చాలా,
ఇది చూడ ఉండట్లే అసలు, శారీ ఫాలింగ్ మెటీరియల్ జారిపోతుంది అసలు.
కానీ మనకి కొంచెం ఓపిక ఉండి ఇంట్రెస్ట్ ఉండి కొంచెం ఫినిషింగ్ పెట్టి ఇవ్వాలండి దీనికి.
ఉమ్.
చాలా క్లాస్ లుక్ ఉంటుంది అసలు శారీ మాత్రం.
ఉమ్.
మంచి ఫంక్షన్ వేర్ వేర్ చేసుకునేటట్టు కూడా ఉంటాయి. చిన్న చిన్న ఫంక్షన్ కి పార్టీస్ కి చాలా యూజ్ అవుతుంది.
చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్, యానివర్సరీస్కి చాలా బాగుంటుంది.
వాటికి చాలా బాగుంటది. బాగుంది.
దీంట్లో కలర్స్ చూసేద్దాం.
ఇది శిరీష, ఇది వచ్చేసి మంచి కలర్, ఏమంటారు brown, dark brown colour,
okay.
ash colour. ఇది కూడా ఇదొక రకమైన యాష్, ఇదొక రకమైన యాష్.
ఇది లావెండర్ అండి, ఇది వచ్చేసి lavender, light lavender ఉంది.
Lavender, light light lavender, lavender ఉంది, బ్లూ ఉంది, అన్ని పేస్టల్ కలర్స్, మొత్తం పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
ఇదేమో లైట్ బ్లూ, అన్ని పేస్టల్, ఇటు పేస్టల్. సో ఇది వచ్చేసి బ్రౌన్.
చాలా బాగుందమ్మా కలర్స్ కాంబినేషన్స్ అయితే.
సో ప్రైస్
చాలా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అమ్మా, nine fifty free shipping.
okay nine fifty. చాలా బాగుంది.
మంగళ చెక్స్ ఇవి, మధ్యలో శారీలో సెల్ఫ్ చెక్స్ వస్తాయి.
ఓకే, ఇది శారీ మొత్తం ఇలా చెక్స్ వచ్చేసింది.
మెటీరియల్ ఫ్యాన్సీ మెటీరియల్ లా ఉంటుంది, కాకపోతే సెల్ఫ్ చెక్స్ అనమాట.
ఓకే, సెల్ఫ్ చెక్స్ అనమాట. మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది.
మంగళ చెక్స్ అంటారు వీటిని.
Okay, floral checks.
మొత్తం floral checks, floral prints, digital cloth, cloth మాత్రం డిజిటల్, material మాత్రం డిజిటల్.
Okay, digital digital print అనమాట.
ఇదంతా
ఓకే. సో కింద చిన్న బార్డర్ వచ్చేసింది.
చిన్న బార్డర్ వస్తుంది.
సో పైన కింద సేమ్ బార్డర్.
ఇది పళ్ళు, ఇది పళ్ళు శిరీష.
ఓకే. ఓకే.
శారీ అంతా శారీ నిండా చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్. మంచి ఇప్పుడు ట్రెండ్ కదండి, ఇట్లా పెద్ద ఫ్లవర్స్ కావాలనుకుని మరి కావాలి కావాలి అనుకుంటున్నారు. ఇది వచ్చేసి బ్లౌజ్.
హ్మ్. బ్లౌజ్.
బ్లౌజ్ లో చిన్న ఫ్లవర్స్ ఇచ్చి సెల్ఫ్ ఇచ్చాడు. సెల్ఫ్ అంటే కొంచెం డార్క్ ఇచ్చాడు, బ్లౌజ్ మాత్రం డార్క్ షేడ్ ఇచ్చిండు.
హ్మ్.
బార్డర్ మంచి ఆ బ్లౌజ్ కి కూడా బార్డర్ వస్తుంది శిరీష.
ఓకే. సో, బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
చిన్న శారీస్ వచ్చాయి.
శారీ
మెటీరియల్ చాలా బాగుంటుంది, వాష్ అండ్ వేర్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది మెటీరియల్.
హ్మ్. సో, పెద్దగా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు మనం.
అవసరం ఏం లేదు, వాష్ అండ్ వేర్. అప్పుడప్పుడు ఐరన్ ఇచ్చుకున్నా సరిపోతుంది, ఏముంది.
సో, మీరు ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో, ఎలా ఆ, ఎలా వేర్
మడుచుకుని వేసే వాళ్ళకి బాగుంటది, స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకి బాగుంటది, ఎలా వేర్ చేసినా బాగుంటది. శారీ మాత్రం చాలా లుక్ ఉంది అసలు.
బావుంది. సో, దీంట్లో కలర్స్.
కలర్స్ చూద్దామా? మంచి ఆఫ్ వైట్ కి గ్రీన్ లీవ్స్ వచ్చాయి,
Okay.
light blue,
Okay.
mustard yellow.
Okay. ఈ four colours అవైలబుల్.
Four colours available లో ఉన్నాయమ్మా.
ఓకే. దీని ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి nine triple nine triple nine free shipping.
Okay. Triple nine free
Semi georgette
Semi georgette Banaras.
Greens, మంచి గోల్డ్ ప్రింట్ ఇట్లా, gold zari border, gold print,
Okay. Gold zari border. Print కాదు.
zari వీవింగే, వీవింగే, జరీ వీవింగ్ అమ్మా, Weaving, zari weaving.
జరీ వీవింగ్. ఆ! చూడొచ్చు మీరు ఇక్కడ మొత్తం వీవింగే అన్నమాట. Gold zari weaving. So, sari మొత్తం.
Sari మంచి ఏమంటారు కలర్ మాత్రం మెంతి కలర్,
సో, బార్డర్ కూడా అసలు ఆహ్, కలిసిపోయిన బార్డర్, ఎక్కువ హైలైటింగ్ కాకుండా ఆహ్, నీట్‌గా ఉంది.
మంచి అందులోనే కలిసిపోయిన బార్డరే, హైలైట్ హెవీగా ఏమంటారు అగ్గడ బగ్గడ లేకుండా నీట్గా ఉందన్నమాట.
అవును.
చాలా నీట్గా అందులోనే మిక్స్ అయిపోయిన బార్డర్.
చాలా బాగుంది. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది,
okay.
Blouse plain, plain blouse కి బార్డర్ బార్డర్ వస్తుంది.
okay. బార్డర్ హ్యాండ్స్‌కి ఇలా బార్డర్ వచ్చేస్తుంది. ఓకే. ఇది పల్లు.
పళ్ళు వచ్చేసి
పల్లు కూడా చూడు చాలా బాగుంది. చాలా ఆ!
చాలా లుక్
ఇలా టాజిల్స్ కూడా వచ్చేసినాయి అన్నమాట. చాలా బాగుంది.
మంచి కలర్ అమ్మా, ఇప్పుడు ఫ్యాషన్ కలర్ ఇది.
హ్మ్.
లావెండర్ తర్వాత నెక్స్ట్ రన్నింగ్ కలర్ ఇది.
ఓకే.
చాలా బాగుంది శిరీష కలర్ కూడా, చాలా అంటే చాలా బాగుంది.
బాగుంది.
బ్లౌజ్ సెల్ఫ్ అండి, మనం కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు, నచ్చితే ఇష్టం ఉంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ అది మన ఇష్టం అనమాట.
మా మంచి పింక్ కలర్ కానీ మంచి రెడ్ కలర్ చాలా బాగుంటుంది. దీనికి ఈ కలర్కి రెడ్ వచ్చిన పింక్ వచ్చినా చాలా బాగుంటుంది. మీ ఇష్టం అది. ఇంకా మీకు సెల్ఫ్ ఇష్టం అనుకుంటే సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు. నచ్చిన బ్లౌజ్ ఇప్పుడు బెనారస్ బ్లౌజెస్ వేస్తున్నారు కదా, వేసుకోవచ్చు.
సో దీంట్లో కలర్స్
కలర్స్ చూద్దాం. లైట్ గ్రీన్, బాటిల్లో లైట్ గ్రీన్, మంచి పింక్ అమ్మా, మంచి డార్క్ బాటిల్ గ్రీన్.
లైట్ ఓకే బాటిల్ ఓకే, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్
దీని ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి sixteen fifty free shipping.
Sixteen fifty free shipping అండి.
Next వచ్చేసి ఇది మనకి నారాయణపేట పట్టు మెటీరియల్. ఇది
నారాయణపేట్ పట్టు మెటీరియల్ అసలు చాలా బాగుంది.
మెటీరియల్
కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ అండి. ఎల్లోకి ఎల్లోకి red combination and Paithani border వచ్చేసింది.
పైతానీ బార్డర్, పైతానీ
మనం మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉంటుంది కదా అంటే, సో దానికి అమ్మవారి కట్టిస్తే చాలా బాగుంటుంది అసలు.
చాలా ఉంటుంది, చాలా లుక్ ఉంటుంది.
ఎల్లోకి red, so the best colour combination అని చెప్పొచ్చు. వావ్, పళ్ళు చాలా రిచ్గా వచ్చేసింది, చాలా బాగుంది.
పళ్ళు
సో పైన మొత్తం చిన్న చిన్న సిల్వర్ బూటా వచ్చేసింది.
చిన్న బార్డర్, శారీ మొత్తం ఇది బార్డర్,
శారీ ఎల్లో ఎల్లో ప్లేన్ మొత్తం ఎల్లో మీద మొత్తం ఇలా సిల్వర్ బూటా వచ్చేసింది. సో పైన చిన్న బార్డర్, కింద పెద్ద బిగ్ బార్డర్ వచ్చేసింది.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, సో ఒక ఓకే ఒక హాఫ్ మీటర్ వరకు లోపలికి వెళ్ళిపోతుంది.
ఇది లోకము, లోకము లోకంగా వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది, చిన్న చిన్న బూట, పైతానీ బార్డర్, మంచి కాంట్రాస్ట్ ఎల్లోకి మంచి మంచి రెడ్, మంచి కలర్ కాంబినేషన్.
మంచి రెడ్,
ఇది మస్టర్డ్ ఎల్లో, మరీ ఇంగ్లీష్ ఎల్లో, లెమన్ ఎల్లో కూడా కాకుండా మంచి కలర్ అసలు.
మంచి కలర్
పళ్ళు రిచ్ పళ్ళు,
పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి లేదా ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వచ్చేసింది, టూ సైడ్స్ బార్డర్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి మంచి పట్టు మెటీరియల్.
పట్టులాగే అనిపిస్తుంది
నారాయణపేట అమ్మా, నారాయణపేట మెటీరియల్లో ఇట్లా తీసిండు అన్నట్టు, మంచి కాంట్రాస్ట్ అట్లా తీసిండు, బాగుంది అన్నట్టు,
చూడొచ్చు. చాలా గ్రాండ్ వచ్చింది అసలు,
చాలా బాగుంది,
చాలా బాగుంది అసలు. నాకు ఎల్లోనే నచ్చదు అసలు, కానీ ఎల్లో చూస్తుంటే అసలు ఇట్లా చూసేద్దాం.
తీసుకోవాలనిపిస్తుంది.
పిస్తా బ్లూ రెడ్ బార్డర్, మంచి కలర్ అసలు.
వావ్! పీకాక్ బ్లూకి రెడ్.
యాష్ కి pink border,
okay.
Baby pink అండి. బేబీ పింక్ కి dark pink pink shade, red shade, baby pink red shade.
Baby pink కూడా రెడ్ వచ్చేసింది.
Pista green, pista green కి పింక్, ఆరెంజ్ కి పింక్.
ఓకే. దీంట్లో చాలా colours
ఓకే అండి, one two three four five six colours ఉన్నాయండి.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఎవరికి కావాల్సిన స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఏది కావాలంటే దాని మీద మార్క్ చేసేసి మాకు ఆర్డర్ పెట్టేయండి.
So price
చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అమ్మా, twenty four fifty plus free shipping.
twenty four fifty free shipping.
Free shipping అసలు రీజనబుల్ కాస్ట్ అండి ఇది.
చాలా బాగుంది.
ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ అనేది చాలా రీజనబుల్ కాస్ట్ అసలు. మంచి పట్టు మెటీరియల్, మీరు అన్నట్టు అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని కట్టిస్తే శిరీష అన్నట్టు చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ శిరీష, ఇది ముంగా సిల్క్ అమ్మ.
ఓకే. ముంగా సిల్క్.
ముంగా సిల్క్ లో పైతాని బార్డర్, మంచి మన మంచి పార్టీ వేర్స్ ఇవి.
పైతానీ బార్డర్. బిగ్ బార్డర్ వచ్చేసింది.
పైతాని బార్డర్స్ వచ్చేసి ముంగా సిల్క్ అంటారు దీన్ని వచ్చేసి.
ఓకే. చూడొచ్చు, ఇక్కడ మంచిగా పీకాక్స్ వచ్చేసాయి.
Peacocks, trees అన్నీ ఉన్నాయండి ఇందులో.
Tree, peacock and elephants, parrot, flower.
ఎలిఫెంట్స్ ఉన్నాయి, parrot, Flowers అన్నీ ఉన్నాయి, మనకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి.
So ఇది వచ్చేసి
ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళుకి ఇవి కూడా ట్యాగ్సెస్ కూడా వచ్చేసినాయి మంచిగా.
ఓకే. పళ్ళుకి అండ్ టాజిల్స్ కూడా వచ్చేసినాయి. సో ఇది
బార్డర్ సిక్స్ ఇంచ్ ఉంటుంది, సిక్స్ ఇంచెస్ బార్డర్ ఇది. మంచి బార్డర్, బిగ్ బార్డర్, చాలా బిగ్ బార్డర్, మంచి బార్డర్ అసలు సూపర్ బార్డర్. మంచి వైలెట్ కి పింక్ షేడ్ రావడం చాలా బాగుంది.
సో కాంట్రాస్ట్ మనం పింక్ కూడా వేయొచ్చు కదా.
వేయచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవాలనుకుంటే పింక్ వేసుకోవచ్చు. వైలెట్ కి పింక్ ట్రెండే కదా. ఈ ప్లెయిన్ బ్లౌజ్, ఈ మనం ఈ బ్లౌజ్ మాత్రం నచ్చిన బ్లౌజ్ వేసుకోవచ్చు అండి. చిన్న బార్డర్ ఇచ్చాడు వాడు కాబట్టి మనకు కావాలనుకుంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
కాంట్రాస్ట్ పింక్ వేసుకోవచ్చు, ఎల్లో వేసుకోవచ్చు.
ఇంకా న్యూ మ్యారీడ్ వాళ్ళు అట్లా వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటది. న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళకి చాలా బాగుంటది పీస్ మాత్రం. ముంగా సిల్క్
సో ఏ ఏజ్ లిమిట్ అనేది ఏం లేదండి, ఎవరైనా కట్టేస్తున్నారు, ఏ శారీ అయినా కట్టేస్తున్నారు.
కట్ అదేలేండి, చాలా బాగుంది శిరీష. ఈ కలర్ సూపర్ ఉంది ఇంకా.
బార్డర్ హైలైట్ ఉంది, చాలా బాగుంది,
మంచి పార్టీస్ కమ్మా షిఫా, అది మన రిసెప్షన్స్ కి వాటికి చాలా బాగుంటది.
చాలా కంఫర్టబుల్ ఉంది.
కంఫర్టబుల్ మెటీరియల్ ఉంటుంది.
సో నా అలాంటి వాళ్ళు కొంచెం సన్నగా కూడా కనిపిస్తారు అనమాట.
ఓకే, దీంట్లో కలర్స్.
ఓకే, కలర్స్ అమ్మ మనకి ఇంకొక టూ కలర్స్ మాత్రం అవైలబుల్లో ఉన్నాయి.
Okay, wow, red
red, మంచి రెడ్ అండి, శ్రావణమాసం స్పెషల్, అమ్మవారికి ఇష్టమైన కలర్, అమ్మవారికి చాలా ఇష్టమైన colour navy blue.
red colour red colour.
Navy blue మీద కూడా చాలా బూట చాలా బాగా కనిపిస్తుందండి. మంచి బార్డర్ బాగా బ్లూ మీద చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది బార్డర్ మాత్రం.
So దీనికైతే బార్డరే హైలైట్ అండి, చాలా గ్రాండ్గా వస్తుంది. సో దీని price
thirty six free shipping అమ్మా, thirty six hundred plus free shipping.
thirty six hundred free shipping.
మంచి రీజనబుల్ కాస్ట్ అండి. మంచి ముంగా సిల్క్ ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, ఫాలింగ్ మెటీరియల్.
Okay, jute.
జూట్లా జూట్లో ఇంతకుముందు ఓన్లీ ప్రింటెడ్ మాత్రమే వచ్చేవి, ఇప్పుడు జూట్లో బూటా బార్డర్స్ కూడా తీసుకున్నాను.
Okay,
ఎందుకంటే లైట్ వెయిట్ మెటీరియల్, వీవింగ్ ఏమ్మా, గోల్డ్ వీవింగ్, వీవింగ్ మంచి వీవింగ్ మెటీరియల్ ఇది.
so ఇది వచ్చేసి వీవింగే కదా, ఇది కూడా గోల్డ్ వీవింగ్.
వీవింగ్ జూట్ కంఫర్ట్ మెటీరియల్, మంచి హాయిగా లైట్ వెయిట్ శారీస్.
ఓకే,
ఇది రిచ్ పళ్ళు, బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో బార్డర్ వస్తుంది.
సో పళ్ళు.
దాంట్లో లైట్ గోల్డ్ లో డార్క్ గోల్డ్ థ్రెడ్, బాగా వీవింగ్ కూడా చాలా నీట్గా ఉందండి. శారీ చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. జూట్ మెటీరియల్ ఇది, లైట్ వెయిట్. ఇంత పెద్ద బార్డర్ వచ్చినా మనకి ఈ శారీ అనేది ఎంతో లైట్ వెయిట్ కనిపిస్తుంది కదా శిరీష, మంచి బార్డర్ కదా, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం.
అవును సో కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్, చాలా బాగుంది.
ఆ మంచి రామా గ్రీన్ కి purple colour,
రామా గ్రీన్ కి wine colour,
wine colour వచ్చేసి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ అమ్మ, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న బార్డర్ వస్తుంది,
మనకి కావాలి అనుకుంటే హెవీగా వేసుకోవాలి అనుకుంటే బ్లౌజ్ వర్క్ చేయించుకోవడం కానీ మంచి చాలా ఫంక్షన్ వేర్ వేర్ చేసేటట్టు ఉంటుంది.
వర్క్ చేయించుకోవచ్చు. సో మొత్తం శారీ మొత్తం ఇలా బూటాస్ వచ్చేస్తుంది.
బూటాస్ శారీ మొత్తం చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది.
పైన కొంచెం చిన్న చిన్న బార్డర్, జరీ బార్డర్ వచ్చేస్తుంది.
రామా గ్రీన్ కి పర్పుల్ కలర్ చాలా బాగుందండి. కలర్ పళ్ళు హైలైట్ శిరీష, కలర్ మాత్రం చాలా బాగుంది, సూపర్ కలర్ కాంబినేషన్.
సో ఇది వచ్చేసి పళ్ళు.
ఇందులో మనకి ఇంకొక చూద్దామా, దీనిలో ఒక టూ కలర్స్ ఉన్నాయి.
సో దీంట్లో కలర్స్ చూద్దాం.
మంచి వాయిలెట్ కలర్ కి పింక్ బార్డర్.
వాయిలెట్ కి పింక్.
ఈ పింక్ ఏం పింక్ అంటారు, వెంపల పువ్వు పింక్ అంటారు కదా, వెంపల పువ్వు పింక్ కి పర్పుల్ బార్డర్.
సో ఈ three colours available.
Three colours available ఉన్నాయి.
Price
ప్రైస్ వచ్చేసి eighteen hundred plus free shipping.
okay, eighteen hundred free shipping. ఇవి జార్జెట్ బెనారస్
చాలా మంచి క్లాత్, స్మూత్ ఉంటుంది క్వాలిటీ. చీర నిండా పిట్టలు రావడం, ప్లెయిన్ బ్లౌజ్ రావడం, రిచ్ పళ్ళు, జరీ పళ్ళు, ప్యారెట్స్ లాగా వచ్చాయి.
మొత్తం ప్యారెట్స్ లాగా వచ్చేసింది. సో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి కూడా ఇలా టాజిల్స్ వచ్చేసి.
పళ్ళు రిచ్ పళ్ళు.
మంచి మెరూన్ కలర్ అండి. మనం బొట్టు మెరూన్ అంటాం కదా, ఆ మెరూన్ కలర్, మంచి మెరూన్ కలర్. ఇంకే లోకోను కొంచెం తక్కువ ఉంటుంది, హాఫ్ మీటర్. తర్వాత బ్లౌజ్, ఇందులో ఇంతవరకు బ్లౌజ్ పోతుంది, ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి.
బ్లౌజ్కి బార్డర్ ఇచ్చేసింది.
సో ఫస్ట్ నుంచి మనకి ఒక హాఫ్ మీటర్ పోతే మిగిలినంత శారీ మొత్తం బూటా వచ్చేసింది.
హాఫ్ మీటర్ పోతే మిగిలినంత శారీ మొత్తం బూటామ్మా. చాలా మంచి మెరూన్ కలర్ చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం. మెరూన్ మీద గోల్డ్ రావడం, ఆ గోల్డ్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి ఈ కలర్ మీద. బర్డ్స్ రావడం చాలా బాగుంది శారీ.
చాలా బాగుంది. సో దీంట్లో
దీనిలో కలర్స్ అమ్మా మనకి ఇంకొక కలర్ మాత్రమే ప్రజెంట్గా అవైలబుల్గా ఉంది.
ఓకే,
నెక్స్ట్ ఏమైనా కావాలి అంటే పింక్, మంచి పింక్ కలర్ వచ్చేసి available.
పింక్ కలర్. So దీంట్లో మీకు కలర్స్ ఇంకేమైనా ఈ డిజైన్ నచ్చితే మీరు కలర్స్ కావాలంటే ఒకసారి అడగండి, వాట్సాప్లో చెప్తారు. So pink colour, ఈ two colours available.
Pink colour, two colours available.
Price వచ్చేసి
Price వచ్చేసి ఇది eighteen hundred plus free shipping.
eighteen hundred free shipping. Munga silk.
ఇప్పుడు ట్రెండ్ ఐటమ్ ఇది, మొత్తం ట్రెండ్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఈ బాల్స్, ఆ బార్డర్ అలా రావడం చాలా ట్రెండింగ్ లో ఉంది.
అసలు బార్డర్ చూడండి ఒకసారి మనకి.
చాలా హైలైట్ ఉందండి. డబుల్ బార్డర్, బార్డర్ లో కూడా అట్లా కలంకారీ స్టైల్లో రావడం అది చాలా బాగుంది. బర్డ్స్ ఆల్ ఓవర్ డిజైన్, అది కలంకారీ కూడా కాదు, ఆల్ ఓవర్ బర్డ్స్ వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే, ఇది వచ్చేసి ఆల్ ఓవర్.
ప్లస్ మళ్ళీ జరీ మొత్తం వీవింగ్ ఏనండి శారీ మాత్రం వీవింగ్,
ఓకే, ఇదంతా జరీ ఇట్లా వీవి. ఓకే, ఇక్కడ మాత్రం మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బూటాస్ వచ్చేసినాయి.
గోల్డ్ బూటాస్ వచ్చాయి.
సో శారీ మొత్తం ఇలా వచ్చేసింది.
వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, చాలా బాగుందండి. రిచ్ పళ్ళు కూడా మంచి గోల్డ్ వీవింగ్ తోటి, గోల్డ్ జరీ వీవింగ్ తో ఫుల్ ఇచ్చేసాడు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చేసాడు. శారీ అంతా ఇంక ఇలా వస్తుంది మనకి, చూద్దాం ఇలా.
మనకి జనరల్గా ఈ బార్డర్ వచ్చేసి మనకి ఇలా బాటంలో వచ్చేస్తుంది కదా. సో ఇది కొంచెం పైకి వచ్చి ఇక్కడ కింద మళ్ళీ ఇంకొక డబల్ బార్డర్ డిజైన్ రావడం అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది ఈ శారీ అయితే.
డిజైన్ రావడం చాలా బాగుంది. అవును, చాలా బాగుంది.
హ్మ్.
మనం వద్దు అనుకుంటే కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు ఈ బ్లౌజ్ దీనికి మంచిగా.
కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
కానీ ఈ నావీ బ్లూ కలర్ మీద ఇలా సిల్వర్ జరీ రావడం చాలా లుక్ ఉందండి, బాగా.
గోల్డ్ అండ్ సిల్వర్ రెండు వచ్చినాయి అండి. చాలా బాగుంది.
గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది, చాలా బాగుంది కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది.
సిల్వర్ వచ్చింది.
Party wear sari
హ్మ్. నాకు ఈ బార్డర్ చాలా నచ్చింది అనమాట. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
డిఫరెంట్గా ఉంది బార్డర్. అవును, చాలా బాగుంది శారీ,
చూడొచ్చు, మనం ఇట్లా పెట్టుకుంటే కూడా అసలు
చాలా లుక్ ఉంటుందండి.
చాలా లుక్ ఉంది ఇది. దీంట్లో కలర్స్
కలర్స్ మా ఒకటే ఉంది, ఇంకొకటి రెడ్ కలర్ ఒకటి అవైలబుల్లో ఉంది మనకి.
రెడ్,
మంచి రెడ్, మంచి మెరూన్ రెడ్ షేడ్లో ఉంది, మంచి కలర్ మనకి అవైలబుల్లో ఉందమ్మా.
మంచి red, red and
శ్రావణ మాసం special red colour, చాలా అమ్మవారికి ఇష్టమైన కలర్ అసలు.
red and navy blue.
Navy cost వచ్చేసి thirty six thirty two hundred plus free shipping, hundred plus free shipping.
Cost okay thirty two hundred free shipping.